ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి
ఐదు లక్షల అరవై వేల ఆశ. మొదటి విడత, రెండో విడత, మూడో విడత బిల్లులు రాని వారు ఏం చేయాలి? ఫ్రెండ్స్, ఇల్లు రాని వారికి రెండో విడతల ఇల్లు వస్తాయా? పట్టణాల్లో ఇవి ఉంటే గవర్నమెంటు రెండో విడతల ఇల్లు ఇవ్వదా?
Hello hi friends, welcome back to my YouTube channel N L Narender vlogs. ఈ వీడియో వచ్చేసి మనం చెప్పినట్లు ఇందిరమ్మ ఇల్లు గురించి వాటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్న వారు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. టాపిక్లోకి వచ్చేస్తే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన కానుండి ఇందిరమ్మ ఇల్లు గురించి ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే ప్రతి మధ్యతరగతి వారికి ఇందిరమ్మ ఇల్లు అనేది ఇవ్వడం కోసం గవర్నమెంట్ చాలా ప్రయత్నం చేసింది. ఆ విధంలో భాగంగా చాలా వరకు ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇల్లులో కొన్ని కొన్ని సమస్యలు చాలా వరకు అపోహలు ఉన్నాయి. వాటన్నిటిని నిర్వీర్యం చేస్తూ మీకు ఈ వీడియో చేయడం జరిగింది. అయితే మొదటి విడతలో ఇంతవరకు ఫస్ట్ బిల్లు కూడా రాని వారికి ఏం చేయాలనేది ఈ వీడియోలో మీకు మొదటగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇంతవరకు మీరు ఇల్లు స్టార్ట్ చేసిన కానుండి ఇంతవరకు ఇల్లుని మీరు నిర్మించకపోతే ఇప్పటికి కూడా అవకాశం ఉన్నది, ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. గవర్నమెంట్స్ రూల్స్ అనేవి ఖచ్చితంగా పాటిస్తూ చేస్తే మీకు ఫస్ట్ విడత బిల్లు అనేది వస్తుంది. అలాగే రెండో విడత బిల్లు కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు రెండో విడత బిల్లు కూడా మన కట్టుబడి ఉన్నది కదండి, కట్టుబడి వరకు వచ్చే వరకు ఉంటే స్లాబ్ లెవెల్ మీకు రెండో విడత బిల్లు కూడా ఖచ్చితంగా వస్తుంది. అయితే గవర్నమెంట్ ఇప్పుడున్న పరిస్థితులలో కొన్ని కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారంగా కొన్ని మార్పులు చేసింది, మొత్తం మార్పులు చేయలేదు. చాలా వరకు ఈ అరవై వేల రూపాయలు ఏంది అని కొన్ని డౌట్ఫుల్గా ఉన్నారు, కానీ అలాంటిది ఏమీ లేదు. అది ఏందనేది మీకు వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్లో కామెంట్ చేయండి, ప్రతి వారికి నిదానంగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న ఇల్లు ఇందిరమ్మ ఇల్లే నమూనా. అయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వ్యక్తి ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. అయితే వీరికి మొదటి విడత బిల్లు అనేది పడింది. రెండో విడత బిల్లు కోసం వీరు స్లాబ్ అంటే మనకు స్లా సబ్జా లెవెల్ అనేది ఇల్లు అనేది కట్టడం జరుగుతుంది. సబ్జాలు పోసిన తర్వాతకి గోడ కట్టిన తర్వాతకి స్లాబ్ లెవెల్ అవుతుంది. వీరికి రెండో విడత బిల్లు అనేది వీరి నా ఏమో అకౌంట్లో పడిపోతుంది. నెక్స్ట్ స్లాబ్ తర్వాతకి మనకు రెండు లక్షల రూపాయలు రావాలి యాక్చువల్గా. అయితే ఈ రెండు లక్షల రూపాయలని గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు ఫ్రెండ్స్, మన మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు గృహ గృహ నిర్మాణ శాఖ మంత్రి వారిలో ఇందిరమ్మ ఇంటికి దశల వారీగా అందించే బిల్లుల గురించి స్వల్ప మార్పులని ప్రకటించారు. అయితే ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పేర్కొన్న విధంగా ఏముందంటే, జాతీయ ఉపాధి హామీ కితకం పథకం కింద తొంభై పని దినాలు వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం ఐహెచ్హెచ్ఎల్ పనులను చేసుకోవడానికి కేంద్రం అనుమతి ఇచ్చినందుకు ఈ మార్పులు అనివార్యమయ్యాయని ఆయన వెల్లడించారు. అయితే లబ్ధిదారులు షెడ్యూల్లో మాత్రం మార్పులు జరుగుతాయని తప్పితే మొత్తం రూపాయలలో ఐదు లక్షల చెల్లింపులో మార్పు అయితే ఉండదు. అయితే ఐదు లక్షల రూపాయలలో ఎటువంటి మార్పు అనేది ఉండదన్నమాట. ఈ మేరకు ఆదివారం మంత్రి గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రస్తుతం ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో భాగంగా అయితే ప్రస్తుతం ఇల్లు ఎవరైతే వచ్చినో ఆ నిర్మాణంలో భాగంగా మొదటి దశ, రెండో దశ పూర్తయిన తర్వాత, అంటే మొదటి దశ అంటే పిల్లర్స్కు ఒక లక్ష రూపాయలు, నెక్స్ట్ మనకు స్లాబ్ లెవెల్ అయిన తర్వాతకి ఒక లక్ష రూపాయలు, ఈ రెండు లక్షల రూపాయలకు ఎటువంటి మార్పులు లేదు, ఎలాంటి ఇబ్బంది లేదనమాట. ఇల్లు కట్టుకునే వారికి ఎలాంటి ఇబ్బంది లేదనమని శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు మంత్రివర్యులు. అయితే మనకు రెండు లక్షలు పూర్తయిపోయిన తర్వాతకి, స్లాబ్ అయిపోయిన తర్వాతకి రూపాయలు మొదటి దశ, రెండో దశలలో పూర్తయిన తర్వాత రూపాయలు లక్ష చొప్పున లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తున్నాం. అయితే ఈ రెండు దశల చెల్లింపులో ఎలాంటి మార్పులు ఉండవు. అయితే మూడో దశ వచ్చేసరికి, అంటే మూడో దశలో ఎవరైతే మార్పులు ఉన్నాయో మూడో దశలో రెండు లక్షలు చెల్లిస్తున్నాం. ఇందులో మార్పులు చేసి రూపాయలు అంటే ఒక లక్ష అరవై వేలు అందిస్తాం, ఒక లక్ష అరవై వేలు అందిస్తాం. తర్వాత దశలలో మిగిలిన డబ్బులను జమ చేస్తాం. పరిపాలనా సౌలభ్యం కోసం ఈ మార్పులు చేశాం. ఈ విషయాన్ని గమనించి లబ్ధిదారులు సహకరించాలని మంత్రివర్యులు, తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే ఫ్రెండ్స్, మీకు ఎటువంటి ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎలాంటి అపోహలు అనేది పడవద్దు. ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఐదు లక్షలు ఇస్తుంది. కేంద్రం అనుసారంగా కొన్ని మార్పులు చేశారు, అవి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నా కూడా మీరు లోకల్లో ఎంఆర్ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ అడిగి తెలుసుకుంటే మీకు ఆ పూర్తి వివరాలన్నీ మీకు తెలుస్తాయి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే ఇంతవరకు ఎవరైతే ఇంతవరకు స్టార్ట్ చేయని వారు ఉన్నారో ఇప్పటికైనా స్టార్ట్ చేసి కట్టుకోండి. ఎందుకంటే మంచి అవకాశం ఇల్లు కట్టుకోవడానికి పైసలు లేని మధ్యతరగతి కుటుంబాలకు గవర్నమెంట్ ఇచ్చే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలి. గవర్నమెంట్ రకంగా ఇది చేసేది ఒక మంచి పని. ఈ మంచి పనిని సరే ఎక్కువ మొత్తంలో ఇచ్చేవారికి ఇచ్చే ఇల్లులు ఎక్కువ మొత్తంలో నెక్స్ట్ విడతలో అనేవి వస్తాయి ఖచ్చితంగా. ఇప్పుడు గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ల తర్వాతకి గవర్నమెంట్ ఇస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అయితే వచ్చిన వారు కూడా కట్టుకోవడం లేదు, కానీ కట్టుకోవడం వల్ల మీకు ఐదు లక్షల రూపాయలు వస్తాయి. తద్వారా మీకు ఇంకో ఐదు లక్షలు కలుపుకుంటే మీకు ఇల్లు అనేది నిలబడుతుంది. కావున మీరు ప్రతి ఒక్కరూ ఇల్లు అనేది కట్టుకోవడం ఒక కళ కాబట్టి వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ ఐదు లక్షల రూపాయలలో అంటే ఇప్పుడు గవర్నమెంట్ పెట్టిన ఈ ఐదు లక్షల రూపాయలలో ఎలాంటి మార్పులు లేవన్నమాట. అంటే మూడో విడతలో వచ్చే రెండు లక్షల రూపాయలని ఒక లక్ష అరవై వేలు మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాతకి నలభై వేలు కూడా మీకు విడతల వారీగా నలభై వేలు కూడా మీ అకౌంట్లోనే ఖచ్చితంగా పడతాయి. ఎటువంటి అపోహలను నమ్మవద్దు. ఫ్రెండ్స్, మీకు ఏమైనా చిన్న చిన్న డౌట్లు ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఏదైనా మీ ప్రతిదానికి రిప్లై ఇవ్వడం జరుగుతాం. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. కానీ ఖచ్చితంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.
ఫ్రెండ్స్, చివరిగా నేను చెప్పేది ఒకటే, ఇల్లు వచ్చిన వారు ఖచ్చితంగా కట్టుకోండి. ఎందుకంటే కొంతమంది కట్టుకోవడం లేదు, వచ్చిన వారు కట్టుకోవడం లేదు, రాని వారు వస్తే కట్టుకుందామని చాలామంది ఉన్నారు. అందుకోసం వచ్చిన వారు ఖచ్చితంగా కట్టుకోండి. ఇలాంటి వీడియోస్ని మీరు ఎంకరేజ్ చేయండి. నా ఛానల్లో ప్రతి ఒక్కటి వీడియోస్ మీకు మంచిగా ఉంటాయని కోరుకుంటాను. ఫ్లాట్లు, రియల్ ఎస్టేటు, భూములు, ఇలా ఇందిరమ్మ ఇల్లు గురించే కాకుండా బయట సమాజంలో జరిగేటువంటి ప్రతి ఒక్కటి వీడియోను చూపిస్తాను. మీరు మీ సహకారం నాకు ఎల్లవేళలా అందియాలని కోరుకుంటూ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.